హాయ్ దోస్తులు, ఎట్లుండ్రు? మంచిగున్నారులే? భయపడకండి, ఇదైతే నేను హైదరాబాద్ భాష అయితే మాట్లాడాను. ఏంటి కొత్తగా వచ్చేసింది అనుకోకండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ దగ్గర అయితే ఎండలు ఎలా ఉన్నాయైతే చెప్పండి. మా దగ్గర అయితే చాలా ఎక్కువగా ఉన్నాయి. బయటికి రావాలంటే నాకు భయం వేస్తుంది. అలా మనకి ఎక్కడికైనా వెళ్ళాలని ప్లాన్ చేసుకుంటున్నారా? నేనైతే చేసుకున్నాను ఆల్రెడీ. ఏంటంటే ఆంధ్రాలో ఓటు ఉంది నాది. ఆంధ్రాకి వెళ్ళి ఓటేసి ఒక 20 రోజులు సమ్మర్ అయితే ఎంజాయ్ చేసేసి రావాలనుకుంటున్నాను. మీరు కూడా నా అలాగే ఎక్కడికైనా టూర్ వేసుకున్నారా ఎండాకాలం అని చెప్పండి. ఊర్ల కాడైతే, ఆంధ్ర కాడైతే బయట వేప చెట్లు చల్లగా ఉంటుంది కొంచెం. ఇక్కడైతే ఎండలు ఫుల్గా ఉన్నాయి. బయట మనకైతే చెట్లు అంత ఎక్కువగా ఇక్కడ లేవు. ఎవరి ఇంట్లలో వాళ్ళే ఉండడం అయిపోతుంది. అందుకనే నేనైతే ఇలా ప్లాన్ చేసుకున్నాను. మీరు నా అలాగే ఎండాకాలంలో ప్లాన్ చేసుకునే పని అయితే కామెంట్ చేయండి. మన ఛానల్కి అయితే సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, వీలైతే కామెంట్ చేయండి. బాయ్.